Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
అండి,
నా పేరు జి మనోహర్ సార్.
ఏంటి అవతారం ఏంటండి?
ఇది kcr సార్ మీద అభిమానం సార్. kcr మాది సిద్దిపేట సార్ సొంతం, కాబట్టి చేర్యాల కొమ్మల దగ్గర ఉంటా సార్. kcr సార్ మీద అభిమానం కొద్దీ వేసి తిరుగుతా, ఎక్కడైనా తిరుగుతా, ఎక్కడైనా చేస్తా.
ఎప్పటి నుంచి kcr గారు అంటే మీకు ఇష్టము?
2014 నుంచి సార్. అంటే 95లో కూడా kcr సార్ తోటి తిరిగిన, అప్పుడు రవాణా శాఖ మంత్రి ఉండే తిరిగిన, కానీ మధ్యలో జర మా ఆర్థిక పరిస్థితి బాగాలేక బంద్ చేసిన. 2014 నుంచి kcr సార్ తిరిగిన. ఇక
kcr గారు సీఎం ఉన్నప్పుడు కూడా ఆయన మీటింగ్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్తారా ఇట్లా?
ఎక్కడ మీటింగ్ ఉన్నా, ఎక్కడ ధర్నా ఉన్నా, ఎక్కడైనా పోతా సార్, నేను ఎక్కడైనా పోతా.
ఓకే, ఎందుకు ఆయన అంటే ఎందుకంత ఇష్టం మీకు?
తెలంగాణ తెస్తా అని తెలంగాణ ఒక్కడే పోరాడింది సార్. తెలంగాణ తెస్తాడు. 69 నుంచి ఎవరు రేలే. kcr సార్ తెలంగాణ తెస్తాడు, తెచ్చిండు. మాది చింతమడక, మా kcr సార్. చింతపండు ఏం చేస్తుంది? ఎసంటి మహిళ అయినా ఎసంటి టైగర్ అయినా కడిగేస్తుంది. మా టైగర్ కనబడాడు, మనిషి రూపంలో ఉన్న దేవుడు మా టైగర్. నువ్వు తెలంగాణ తెస్తానట్టు తెచ్చిండు, ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, kcr కిట్ ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, ఇంటింటికి మన ఊరు మన బడి చేసిండు, 33 జిల్లాలలో మెడికల్ కాలేజీలు చేసిండు, వైకుంఠ ధామాలు కట్టిండు సార్. kcr కిట్ ఇచ్చిండు. ప్రతి ఒక్కటి kcr సారే ఇయ్యంది అంటూ లేదు. అంటే మళ్ళీ kcr సార్ని తెలంగాణ ప్రజలు, ప్రపంచ దేశాల ప్రజలు కూడా kcr సార్ మళ్ళీ తెలంగాణ రావాలంటే kcr సార్కు ఒక గ్రహణం పట్టింది సార్, గ్రహణం పట్టింది kcr సార్, గ్రహణం పట్టింది. మళ్ళీ kcr సారే వస్తాడు సార్. అందుగురించే నేను kcr సార్ వచ్చేదాకా నేను తిరుగుతా సార్. kcr సార్ మళ్ళా సీఎం అవుతాడు, తిరుపతికి నడుచుకుంటా పోతాను మొక్కినా కూడా సార్.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ మీకు పింఛన్ ఇస్తుందా?
అందుగురించి
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు.
పింఛన్లు ఇస్తాన్నాడు, ఏడిచ్చిండు సార్. కానీ ఏది బస్ అని ఫ్రీ పెట్టిండు, ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు, సిగలు సిగలు పట్టుకుంటున్నారు ఆడోళ్ళు, మళ్ళా ఉత్తాననే ప్రయాణం చేస్తున్నారు, మొగోళ్ళని పరిచయం చేస్తున్నారు. అటు ఖాళీ అవుతుంది ఖజానా, ఇటు ఖాళీ అవుతుంది. మన తెలంగాణ ఖజానా ఖాళీ అవుతుంది, ఇటు మన ఇంట్లో ఖజానా ఖాళీ అవుతుంది. వాళ్ళు యాత్రలు అంటున్నారు, పూజలు అంటున్నారు, ఎక్కడికి పోతుల్లో ఎక్కడికి వస్తుల్లో, ఇంకా ఉదా ఖర్చు అవుతుంది. కానీ ఫ్రీ బస్ పెట్టిలు, ఉత్త పెట్టిలు, ఉత్త పెట్టిలు అని ఆడోళ్ళు మొత్తుకుంటున్నారు సార్. ఆడోళ్ళకి ఇష్టమే లేదు ఇది. ఇంకా అవును సార్, నువ్వు కూపన్ కార్డు మీద, రేషన్ కార్డు మీద ఒక 5,000 ఇవ్వండి, ఓ 10,000 ఇవ్వండి, ఈ రేషన్ పెన్షన్ ఉంటుంది సార్. ఫ్రీ బస్ పెట్టి మందిని పరిచయం చేస్తుండే, కానీ అది మనకే పుడతా సార్, అది ఎవ్వరు ఒప్పుకుంటలేదు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీకు పింఛన్ వచ్చేదా?
నేను అప్పుడు 67 57 ఏళ్ళు రాలేదు సార్.
రాలేదు.
ఇప్పుడు నాది 62లో పుట్టినా కానీ అప్పుడు నా ఆధార్ కార్డులో తప్పబడ్డది.
మీకు ఇల్లుందా? మీకు
ఆ ఇల్లు లేదు సార్, ఇప్పుడు ఇల్లు లేదు నాకు.
డబుల్ బెడ్రూమ్ గతంలో అప్లై చేశారా?
లేదు, చేయలేదు సార్, నేను ఇల్లు చేయలేదు. అంటే మా తల్లిదండ్రులు ఇల్లు ఉండే, దాని గురించి నేను అప్లై చేయలే, రాదు కూడా అన్నారు అలా చేస్తే.
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 నెలల పరిపాలన ఎట్లా ఉంది?
ఇక మీకు అందరికీ తెలుసు సార్, పేపర్ వాళ్ళకు తెలియదు, మీడియా అన్నట్టుకు తెలియదు. బ్రహ్మ విష్ణు రూపంలో మీరు ఉంటారు సార్. ఎవరు రాత అయినా జాతకం రాయాలంటే మీ చేతిలో, అంటే ఉన్న వాస్తవం రాస్తారు, మీకు అంతా తెలుసు. మళ్ళా ఈ కాంగ్రెస్ ఒక ఏడాదో రెండేళ్ళు అంతే. ఏది పథకాలు రావు, ఏవి రావు. మా kcr సార్ అడగక ముందు వరాలు ఇచ్చే దేవుడు, అడగక ముందే ప్రతి ఒక్కటి ఇచ్చిండు kcr సార్. అందుగురించి kcr సార్ మళ్ళా కావాలని రోజు సూర్య భగవాన్కి మొక్కుతున్నారు. ఈ సూర్యుడు ఈయనే మనిషి రూపంలో ఉన్న సూర్యుడు, ఆయన దేవుడు, ఆ శక్తిని ఈ సూర్య భగవాన్కి ఇస్తాడు. అందుగురించి kcr సార్ మళ్ళీ వస్తాడు, మనదే గవర్నమెంట్.
ఎప్పుడైనా కలిసారా మీరు kcr ని?
లే కలవలే సార్ kcr సార్ని.
ఎప్పుడు కలవలేదా?
అప్పుడు 95లో ఆయనతోటే తిరిగిన, అప్పుడు కలిసిన, కానీ మధ్యలో పోలే, నేనే పోలే.
ఓకే,
పోలే. kcr సార్, కేటీఆర్ సార్ పిలిస్తే ఇప్పుడు పోయి కలుస్తా. ఇప్పుడు మా పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన కల్పిస్తున్నాడు, జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి.
కలిసారా? పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన?
కేటీఆర్ సార్ ఏమో రాముడు, హరీష్ రావునేమో ఆంజనేయ స్వామి,
శ్రీరామచంద్రుడా? హనుమంతుడా? హనుమంతుడా? మరి kcr అక్కడ సూర్య భగవానుడా?
సూర్య భగవానుడు,
మీ పల్లాన్ని సరిగా చూపాను, పల్లాన్ని చూపాను ఒకసారి. శివుడా? పల్లా రాజేశ్వర రెడ్డి శివుడు.
శివుడు. శివుడు పా అంటే పల్లా, పా అంటే పార్వతి, నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి.
ఓకే, తారక రాముడు అంటే శ్రీరామచంద్రుడా? ఎన్టీఆర్ రాముడు.
ఆయన కాదు రాముడు, తారక రాముడు,
కేటీఆర్
కేటీఆర్. మళ్ళా ఈ కేటీఆర్ సారే మళ్ళా రాజ్యాన్ని తెచ్చాడు. ఒకడు వీడు ఎంతటి వాడు ఇటు వచ్చిన తెల్లవాని గుండెల్లో నిద్రించిన వాడా ఓ అల్లూరి సీతారామరాజు. అందరి గుండెల్లో మళ్ళా కేటీఆర్ సార్ నిద్రపోతాడు. మళ్ళా కేటీఆర్ సార్ సీఎం అవుతాడు. ప్రపంచ దేశాలకు పోవాలన్నా మన కేటీఆర్ సారే ఖచ్చితంగా అవుతాడు.
అవుతారా? సీఎం అవుతారా?
ఇప్పుడు kcr సార్ ఇప్పుడు అవుతాడు, మళ్ళీ తర్వాత కేటీఆర్ సార్.
మరి హరీష్ రావు?
హరీష్ రావు కంటే ఇక హనుమంతుడు ఎట్లా సార్ రామునికి, ఆయన నమ్మకంగా ఉంటాడు. ఆయన డోకా చేయడం వరకు మామ మాట జరిదాటాడు. ఆయన మామ చెప్పింది వేదం. నాకు ఆంజనేయ స్వామి పదవి దొరికింది అదే గొప్పది అంటాడు. మన ఆంజనేయ స్వామి గుడి లేనిది ఊరు లేదు, మన kcr సార్ లేనిది పథకాలు లేవు. అందుగురించి మన హరీష్ రావు సారు నేను హనుమంతుగానే ఉంటా అని చెప్పిండు.
ఇంకో 15 సంవత్సరాలు నేనే వెళ్తాను రేవంత్ రెడ్డి చెప్తానుగా.
అది చెప్తూనే ఉంటారు సార్. ఇప్పుడు ఏమంటే నేనే ఉంటా నేనే ఉంటా అంటారు. అది మన ఫైనాన్స్ పెడతారు చూడు సార్, అది ఇస్తా ఇది ఇస్తా అని. వారు బిస్తాలా పడతారు చూడు, ఇది అసలు రకం.
ఓకే,
మీరే చూస్తారు సార్. ఇప్పుడు 50 రోజులలో ఏమి ఇచ్చిండు ఏమి ఇయ్యలేదు, మీకు అంతా తెలుసు. అందు గురించి వచ్చేది మన kcr సారే. మన kcr సార్ అంటున్నాడు, kcr సార్ అందరు గుండెలలో ఉన్నాడు.
పథకాలు మంచిగా ఉన్నాయా కాంగ్రెస్?
కాంగ్రెస్ ఏం పథకాలు శాంక్షన్ అయినాయి సార్? ఒక బస్సు ఒకటి అయింది, ఇంకోటి ఏమైంది సార్?
రైతు బంధు ఇస్తా అంటానుగా,
రైతు బంధు పడుతుందా సార్? రైతు బంధు పడక ఉరి పెట్టుకుంటున్నారు, ఆటోలు చచ్చిపోతున్నారు. ఆటోకి అలా పెట్టిండు కదా సార్, పవా భవాన్ అని పెట్టిండు, ఏదో పెట్టిండు, అవన్నీ కూడా బిక్తున్నాడు. గంట ఉంటున్నాడు, ఏడు ఉంటుండు సార్, ఉంటుండా పబ్లికే. అవును సార్, వాళ్ళకు మిస్సెస్ పంపాలి పలానా రోజు రా, ఊళ్ళకి ఇట్లా వస్తున్నారు, అటు ఉంటున్నారు, ఉట్టే పోతున్నారు. బస్ కిరాయి, అది బస్ కిరాయి వేస్ట్, ఇది బస్ కిరాయి ఏది కాదు సార్ వాళ్ళతోటి.
అంతేనా?
అంతే.